Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మనకి పవర్ బ్యాకప్ జనరేటరు, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్, అదేవిధంగా గార్డెను, సో ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి కబోర్డ్స్, సీలింగు, ఫ్లోరింగు, ఈ విధంగా అన్ని రకాల కన్వీనియన్స్ ఉన్న ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం పదిహేడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో ఇది ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంటు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది, సెక్యూరిటీ, వాచ్మెన్, సో ఈ విధంగా power backup generator, lift, car parking ఇవన్నీ కూడా ఉన్నాయండి. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో ఈ పార్కింగ్ పక్కనే మనకి ఇవన్నీ కూడా ఏంటంటే బ్లాక్స్గా డివైడ్ చేసి ఉన్నాయి. మనకి బ్లాక్కి బ్లాక్కి మధ్యలో కూడా స్పేస్ ఇస్తున్నారు. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చాలా చాలా బాగుంటుందన్నమాట. సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ కాబట్టి మీకు డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది. బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి టెన్నిస్ కోర్ట్ లాగా ఇచ్చారు. ఈ పక్కన పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లాగా ఇచ్చారు. చుట్టూ కూడా గ్రీనరీ గార్డెను, కాంపౌండ్ వాల్ ఉంది. సో చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక five to ten years old building అయినా కూడా స్ట్రక్చర్ బాగుంది. మనకి ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, మైనర్ రిపేర్ వర్క్లు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. సో చిన్న చిన్న రిపేర్ వర్క్లు చేసుకుంటే సరిపోతుంది అనమాట. కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. టైల్స్ ఫినిషింగ్ అన్ని, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. మనకి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక దాదాపుగా ఎనిమిది వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి. మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో సేల్కి వచ్చిన ఫ్లాట్ ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. అన్డివైడెడ్ షేర్గా ముప్పై రెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. పదిహేడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా హాల్ స్పేస్. ఇక్కడే మనకి కబోర్డ్స్, టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. నెక్స్ట్ దీని బ్యాక్ సైడ్ చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ చేస్తుంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఉందండి. గోడలు కూడా వాల్ కేర్ చేస్తుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి లోపలే మనకి ఇక్కడ. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ బాత్రూమ్ స్పేస్ అనేది. లోపల యూపీవీసీ డోర్స్ ఇచ్చారు బాత్రూమ్స్కి. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్ స్పేసు. సో ఫ్లాట్ మరీ పెద్దదేం కాదండి, కానీ బడ్జెట్ తగ్గట్టుగా ఉండే ఫ్లాట్ అనమాట. ఇన్ని రకాల ఎమ్యూనిటీస్ తోటి ఇంత తక్కువ రేటుకి ఫ్లాట్స్ అయితే దొరకడం లేదు విజయవాడ సిటీలో. నెక్స్ట్ ఇది కిచెన్ స్పేస్ అనమాట. ఇందులో అటక ఉంది, షింక్ ఉంది, అదేవిధంగా గ్యాస్ కట్ ఉంది. ఇందులోనే చిన్న పూజా మందిరం పాయింట్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, దీని పక్కనే మనకి వాష్ ఏరియా స్పేస్ కూడా వస్తుందన్నమాట. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
సో ఇక్కడ మనకి వాష్ ఏరియా స్పేస్ వస్తుంది. ఇక్కడ అటకైతే వుడ్ కబోర్డ్స్ చేసి లేవు. ఏదైనా సామాన్లు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో వెంటిలేషన్ కోసం విండో ఉందండి. ఫ్లాట్ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేట ఏరియాలో అయితే సేల్కి వచ్చింది. ఏరియా పరంగా బాగుంటుందండి. ఈ రాజరాజేశ్వరిపేట అనేది అందరూ కూడా ఏమనుకుంటారంటే మాస్ ఏరియా అనుకుంటారు. మొత్తం అంతా మాస్ ఏరియా కాదండి. ఇప్పుడు మనకి ఏదైతే ఈ ఫ్లాట్ సేల్కి వచ్చిందో ఈ ఏరియా పరంగా బాగుంటుందన్నమాట. డీసెంట్గా ఉండే ఏరియాని నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది పదిహేడు లక్షల డెబ్బై ఏడు వేలు అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో auctionలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది పద్దెనిమిది కావచ్చు, పద్దెనిమిది యాభై అయినా కావచ్చు, పంతొమ్మిది అయినా కావచ్చు అండి. నచ్చితే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.